హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పిండితో లడ్డు. నా స్టైల్లో ఇలా ఓసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇట్లా నోట్లో అయితే ఎన్నలాగా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఇలా ఓసారి చేసి చూడండి. ఇప్పుడు దీని తయారు చూద్దాము. అంతకంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. నా వీడియో మీకు వెంటనే రావాలంటే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇలా అయితే కంపల్సరీ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పావు కప్పు పల్లీలని మనం వేపుకోవాలి. పల్లీలని పైనున్న పొట్టు ఉడిచేదాకా కొంచెం దూరగా వేపుకొని వీటిని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు కప్పు నువ్వులు తీసుకోండి. స్పూన్ పరంగా చెప్పానంటే 2 స్పూన్లు అవుతాయండి. నువ్వులతో తెంపుకోండి. నువ్వులతో ఒక ప్లేట్లకు తీసుకోండి. మీ దగ్గర కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చండి, పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. చూడండి, నెయ్యి కొంచెం కాగినాక మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను కొన్ని బాదాములు, జీడిపప్పులు 2 తీర్ల తీసుకున్నా. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. ఇప్పుడు అవి సుధా మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయినాక ఒక పావు కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి, సూజీ రవ్వ అంటారుగా అది. దీని ప్లేస్లో మీరు కొబ్బరి ఉన్నా తీసుకోవచ్చండి, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే రవ్వ వేస్తున్నా. ఇప్పుడు రవ్వ అంచుతాం మనం దూరగా వేపుకోవాలి. రవ్వ కొంచెం వేగినాక మనం ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలి. అదే నేతిలో మనం రాగిపిండి సుతం మంచిగా వేపుకోవాలి. చూడండి, రాగిపిండి మనకు మంచిగా ఎగితే కమ్మటి వాసన వస్తుందండి. ఒక్క 2 నిమిషాలు అది రాగిపిండిని మీడియం ఫ్లేమ్లో వేపుకోండి. రాగిపిండి ఎగుతూనే మనకు లడ్డు టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పిండి అంతా స్టవ్ సిమ్లో పెట్టుకొని దాన్ని పిండి అంతా చక్కగా వేపుకోవాలి. చూడండి, అట్లా పొడి పొడి అయినాక పిండిని చూద్దాం వేరే బౌల్లో వేసుకోవాలి. రాగిపిండి అంతా తీసుకున్నాక ఇప్పుడు ఒక పావు కప్పు అన్ని వాటర్ వేసుకోవాలి. అట్లనే ఒక ముప్పావు కప్పు బెల్లం తురిమేసుకోవాలి. బెల్లాన్ని తురిమేసుకుంటే తొందరగా మనకు కరుగుతుంది, అందుగురించే తురిమేసుకోండి బెల్లం. వాటరు స్పూన్ పరంగా చెప్పానంటే ఒక 2-3 టేబుల్ స్పూన్లు అవుతాయండి. కప్పుతోటి అయితే ఒక పావు కప్పు దాకా తీసుకోండి. ఇప్పుడు మనం బెల్లం అంతా కరగాలి.
బెల్లం మీ దగ్గర ఉన్నది ఏ లనకలు లేని బెల్లం అయితే మనం దాన్ని అడవయకున్నా ఏం కాదు. కొద్దిగా బెల్లం మంచిగా లేకపోతే స్ట్రెయినర్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం అంతా అట్లా కరగాలి. కరిగి మనకు తీగపాకం అన్నది రావాలి. చూడండి, చేతికి కొంచెం అట్లా తీగలాగా వస్తుంది కదా, అట్లా రావాలి ఈ లడ్డుకు. అప్పుడే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపుకోవాలి. స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు రాగి పిండి అంతా వేరే బౌల్లో వేసుకుందాం. వేసుకొని అందులో మనం వేంపి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. అట్లనే 2 ఇలాక్షీలతో దంచేసుకోండి. అట్లనే మనం పల్లీలు వేపుకున్నాం కదా, దాన్ని కొంచెం కచ్చపచ్చ రోట్లో దంచుకున్న మంచిదే, మిక్సీలో అయినా కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. అంతొకసారి కలుపుకున్నాక ఇప్పుడు బెల్లం సిరప్ ఉంది కదా, దాన్ని మనం స్ట్రెయినర్ చేసుకోవాలి. చూడండి, బెల్లం కొంచెం సిరప్ కొంచెం కరిగినాక మనం పిండిలో వేసుకుంటే కాలకుంటుంటుంది. ఫస్ట్ కొంచెం మనం కర్రదంతో అట్లా అనుకున్నాక చేత పిసకండి, లేకపోతే కాలుతుంది. అంతొకసారి బాగా కలుపుకోవాలి. మనం మిగతా సిరప్స్ తీసుకొని దాన్ని ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకు ఇవి ఈజీగా చేసుకునుడు మనకు హెల్త్ పరంగా చాలా మంచిదండి. రాగి పిండి పిల్లలకు ఇలా చేసి పెట్టండి. ఎందుకంటే రాగి పిండి మనకు ఎముకలు అన్నవి బలంగా తయారు చేస్తాయి. చాలా మంచిదండి ఎదిగే పిల్లలకు పెడితే. ఇప్పుడు ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. వేసుకొని కలుపుకున్నాక దాన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కకు ఉంచుకున్నాక మనకు పూర్తిగా చల్లారుతుంది. అప్పుడు మనం చేతికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం అప్లై చేసుకొని మనం కొంచెం కొంచెం పిండి తీసుకుంటా లడ్డూలు చేసుకునుడే అండి. హెల్దీ లడ్డూలు ఇలా చేసుకొని ఇంట్లో వాళ్ళకు పెట్టండి. చూడండి, మనం అంతంత చేసుకుంటే సరిపోతాయి. మనకి ఇవి 5-6 రోజులు నిల్వస్తుంటాయండి లడ్డూలు.
చూడండి, మీకు నచ్చిన సైజులో చేసుకోండి. మనకు జ్యూసీగా చాలా బాగుంటాయండి లడ్డూలు, గట్టిగా అన్నవి కానే కావు, అంత బాగుంటాయి. అన్నీ అయ్యే విధంగా చేసుకోవాలి. చూడండి, కొంచెం అరచేతులు వేసుకొని అట్లా రౌండ్గా అంటే రౌండ్గా వస్తుంది. మనం ఎప్పుడు రాగి పిండి లడ్డు కాక ఇలా రవ్వ కలిపి చేయండి, చాలా బాగుంటుందండి. తింటంటే మనకు రవ్వ, జీడిపప్పు పలుకులు అవి తగులుతూ చాలా బాగుంటాయి. పల్లీలు, నువ్వులు అన్నీ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్.